కాంగ్రెస్ ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది.
అన్న ఈ తలకాయ చేస్తున్నా.
So Kavuri is back, Eluru is back.
రే.
10 సంవత్సరాలు కావూరి సాంబశివరావు గారు ఏలూరుని ఎంత డెవలప్ చేశారో మీ అందరికీ తెలుసు. కేంద్ర మంత్రిగా ఉండి ఇక్కడ అడిగిన వాళ్ళకి లేదనకుండా చేశారు. మళ్ళీ ఈసారి కూడా కావూరి is back. ఆ కుటుంబం మళ్ళీ మీకు సేవ చేయడానికి వస్తుంది. మీరందరూ ఆదరించి అభిమానించి మమ్మల్ని మళ్ళీ ఢిల్లీ పంపిస్తే కావూరి గారు ఎంత చేశారో అంతకంటే ఎక్కువ చేస్తాను ఇక్కడున్న ప్రజలకి. ఖచ్చితంగా ఈ జిల్లా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాను. అలాగే మీరందరూ కూడా మీకున్న సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఉన్న పాలకవర్గం, ప్రతిపక్షం, ఇక్కడ జరుగుతున్న అరాచకాలన్నింటినీ తిప్పికొట్టడానికి మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, మీరందరూ కాంగ్రెస్కి ఓటేయాలి. ఇదే నా request. Thank you so much.
ఏలూరులో మీరు గుర్తించిన సమస్యలు ఏంటండి?
ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ వాటర్, అసలు ఇక్కడ ఉన్న డ్రైనేజ్ ప్రాబ్లము, ఏలూరులో ఉన్న డ్రైనేజ్ ప్రాబ్లము మరొక్కసారి కనుక కరోనా లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తే మాత్రం తిప్పికొట్టే పరిస్థితి లేదు. అలానే డ్రింకింగ్ వాటర్, ఇంత ఏలూరు ప్రజలకి సరైన మంచినీరు లేదు. ఇప్పటి వరకు దాని గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. ఎంతోమంది నాయకులు వచ్చారు, కానీ కావూరి సాంబశివరావు గారు 10 సంవత్సరాలు చేసినాక దీన్ని ఆ తర్వాత ఆయన మళ్ళీ రాలేకపోయారు, అసెంబ్లీ పార్లమెంట్కి వెళ్ళలేకపోయారు. మీ అందరికీ తెలుసు ఆ పరిస్థితులు. ఆ తర్వాత ఏలూరుకి ఎటువంటి సదుపాయాలు కల్పించలేదు. యాక్చువల్గా ఏంటంటే అభివృద్ధి అనేది వెనక్కి వెళ్ళిపోయింది 10 సంవత్సరాలు. సో మరీ ముఖ్యంగా రోడ్లు, తాగునీరు, అలాగే మురుగునీరు సమస్య, ఇక్కడ రోగాలు బారిన పడుతున్న ప్రజలు, అలానే ఇక్కడ ఉపాధి లేదు. ఇంతకుముందు ఏలూరులో చాలా జూట్ మిల్స్ అవి ఉండేది. ఏలూరు అంటే జూట్ మిల్ గుర్తుకొచ్చేది. ఈరోజు జూట్ మిల్కి సంబంధించి 40,000 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సో ఉపాధి లేక యువత పెడదారున పడుతున్న పరిస్థితులు. సో ముఖ్యంగా ఇవే ఏలూరుకి ఉన్న సమస్యలు. దీని మీదే మేము పోరాటం చేసి ఢిల్లీ నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు స్థాపిస్తాము, అలాగే యువతకు ఉపాధిని ఇస్తామని చెప్తున్నాను.